హలో అండి, నమస్తే. Welcome back to my channel. First of all thank you so much అండి. రైట్ నో నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళకి thank you, thank you so much. అలాగే వీడియోస్ వీలైతే కొంచెం ఎండ్ వరకు చూసి ఒక చిన్న కామెంట్ ఏదైనా చేసే విధంగా ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో వచ్చేసి డే సిక్స్టీన్త్ అండి. నేను ఎస్టర్డే పోస్ట్ చేయాల్సిన వీడియో, కాకపోతే ఇది వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. లాస్ట్ టూ డేస్ నుంచి కొంచెం కోల్డ్ కాఫ్ ఉండే. ఆ వాయిస్తోనే ఇస్తే మీకు నార్మల్గా వాయిస్తోనే మాట్లాడితేనే సరిగ్గా అర్థం అవ్వదు. ఆ వాయిస్తోనే వాయిస్ ఓవర్ ఇస్తే ఇంకా ఆయనతో అర్థం అవ్వదు అన్నట్లు వాయిస్ ఓవర్ ఇవ్వలేదండి. సో మన లాస్ట్ వీడియోలో చెప్పాను, ఏ రోజు వీడియోస్ ఆ రోజే చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నా అని. జస్ట్ నేను అనుకునే దగ్గర ఆగిపోయానండి. నేను దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయా. కాకపోతే ఫర్దర్ ఇప్పటి నుంచి అయినా కొంచెం వీడియోస్ ప్రాపర్గా ఏ రోజు వీడియోస్ ఆ రోజు వేస్తే నాకు కూడా కొంచెం కన్ఫ్యూజన్ ఉండదు, క్లారిటీ ఉంటుంది కదా. సో అదనమాట. అండ్ ఇవాళకి సంక్రాంతి హాలిడేస్ వచ్చి అయిపోయాయండి. అసలు సంక్రాంతికి ఇన్ని డేస్ ఉన్నామా అని కూడా అనిపించట్లేదు నాకైతే. వన్ ఆర్ టూ డేస్ లానే అనిపిస్తుంది. అండ్ మీకు కూడా అదే ఫీల్ ఉండి ఉంటుంది, వన్ ఆర్ టూ డేసే ఇలాగా. అంటే నార్మల్ డేస్ ఏమో అసలు ఇలా ఇలా అయిపోవండి నార్మల్ డేస్. కాకపోతే ఇప్పుడు హాలిడేస్ ఏమో ఫట్ మన ఎగిరిపోయినట్లే అనిపించింది. నార్మల్ డేస్ ఏమో తొందరగా అయిపోవు, హాలిడేస్ ఏమో అసలు నాకైతే బిలీవ్ చేయాలనిపించట్లేదు వన్ వీక్ అయిందా నేను వచ్చి అని. సో మీరు ఊర్లకి వచ్చి పండగని చూసుకొని సిటీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, సో ఎంత జాగ్రత్తగా అయితే వచ్చారో అంతే జాగ్రత్తగా తిరిగి వెళ్ళండి. So be careful, happy journey, go safe అండి. అసలు ఎందుకంటే మీరు హ్యాపీగా వెళ్తేనే కదా కొంచెం ఇక్కడ ఉండే మన వాళ్ళకి కొంచెం హ్యాపీ ఉంటుంది. సో అందుకే చెప్తున్నా అండి. అండ్ ఇంకేంటి అంటే వీడియోస్ ప్రాపర్గా నేను చాలా అనుకున్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత వీడియోస్ చాలా తీయాలి అంటే మా బ్రదర్ వాళ్ళు ఉంటారు కదా ఇంటి దగ్గర, నేను కొన్ని థింగ్స్ అనుకున్నాను ఇలా వీడియోస్ తీయాలి అలా అలా ఇలా అని. బట్ ఏది వన్ పర్సెంట్ బి అవ్వలేదు నాకు అసలు. One means one percent B అవ్వలేదు, మొత్తం అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అంటే అనుకున్నది ఒకటి అయినది ఒకటి అని అంటారు కదా, సేమ్ యాజ్ యూజువల్ సేమ్ అండి. అసలు అనుకున్నది ఒకటి అయినది ఒకటి అయిపోయింది నా పరిస్థితి అయితే. సో అస్సలు నాకు వన్ పర్సెంట్ బి సాటిస్ఫాక్షన్ లేదు ఈ వీడియోస్ విషయంలో అయితే వెళ్ళిన. బట్ తీద్దామని చాలా ఉండే, నెంబర్ ఆఫ్ థింగ్స్ ఉండే మైండ్లో, బట్ ఏది బి ఇంప్లిమెంట్ చేయలేదు. ఇక్కడ జస్ట్ నా సరౌండింగ్స్ మాత్రమే చూపించానండి వీడియోస్వి. లాస్ట్ మీరు ప్రీవియస్ వీడియోస్ చూస్తే నా సరౌండింగ్స్ మాత్రమే కనిపిస్తుంది, అంటే ఇంటి చుట్టూ ఉండే సరౌండింగ్స్ అలా అనమాట. అదనమాట. చాలా డిసప్పాయింట్ అయ్యా నేనైతే దాని గురించి. మళ్ళీ ఇంకా ఈరోజు డే సెవెంటీన్త్ వీడియో. నేను ఈ ఇవాళ బి నేను అనుకున్న రిటర్న్ వచ్చేప్పుడు వీడియో తీసుకుందామని, కాకపోతే లగేజ్ ఎక్కువ ఉండే, లగేజ్ ఎక్కువ ఉండింది. బట్ that పిల్లలు, బట్ ఇంకా ఏంటి అంటే మనకు రన్నింగ్లో వీడియోస్ మొన్న వీలైంది, ఎందుకంటే టూ లగేజెసే ఉండే కాబట్టి. ఇవాళ రిటర్న్ అయితే లగేజ్ ఎక్కువనే ఉంటుంది కదా, పేరెంట్స్ నుంచి పేరెంట్స్ ఇంటి దగ్గర నుంచి రిటర్న్ అవుతుంటే ఖచ్చితంగా లగేజ్ మనం ఒకటి ఒకటి తీసుకెళ్తే దానికి డబల్ అవుతుంది. అందరూ మ్యాక్సిమం అందరు ఆడపిల్లల పరిస్థితి ఇదే, ఒకటి తీసుకెళ్తే దానికి అడిషనల్గా త్రీ ఫోర్ లగేజెస్ ఎక్కువ తీసుకెళ్లాల్సి వస్తుంది. సేమ్ నా పరిస్థితి కూడా అదే ఉండే, అలానే అయిందనమాట. సో అందుకనే వీడియోస్ నేను అంటే నేను లగేజ్ ఎక్కువ ఉండే బ్యాక్ సైడ్, కొంచెం వీలు అవ్వలేదన్నమాట ఫోన్ పట్టుకొని తీ తీసేది. అంటే సేఫ్గా వెళ్ళడం కూడా అది ఏమంటారు ఇంపార్టెంటే కదా మనకి, అందుకని తీయలేదండి, ఏది క్యాప్చర్ చేయలేదు ఈరోజు అసలు. నేను అది కూడా మర్చిపోయా అసలు, అంటే డిసప్పాయింట్లో ఉండి అది కూడా మర్చిపోయా అనమాట. అంటే నార్మల్గా మనం ఇంటికి వెళ్ళే హడావిడి ఒక రకం ఉంటుంది, అంటే ఒక హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఇంటి దగ్గర ఇంటి నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళేది ఒకలాగా ఉంటుంది కదా, అలానే ఉండే నా పరిస్థితి కూడా. సో అందుకే ఈరోజు ఏం వీడియోస్ అయితే ఏం క్యాప్చర్ చేయలేదండి. సో ఇవాళ అంటే ఇప్పుడు రైట్ నో వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మోర్ దెన్ వన్ అవర్కి ఎక్కువనే అయింది. ఈ పిల్లలు నా డిస్టర్బెన్స్, అసలు ఎన్ని డేస్లలో ఇంతసేపు ఎన్ని టేక్స్ ఈ వీడియోకి తీసుకున్నాను నేను. కొంచెం చెప్పా కదా హెల్త్ కొంచెం సపోర్ట్ లేదు అని. అండ్ ఇది వచ్చేసి మా ఇంటి బయట నుంచి అండి, ఇంటి బయట చుట్టూ వా వాతావరణం అన్నమాట. ఇది వచ్చి మా నిమ్మ చెట్టు, దీనికి నియర్ బై హండ్రెడ్ నిమ్మకాయస్ ఉండే, దీనికి కాదండి హండ్రెడ్ నిమ్మకాయలు, నిమ్మకాయస్ అంట, నిమ్మకాయలు ఉండే దానికి హండ్రెడ్ నిమ్మకాయల దగ్గర ఉన్నాయి. ఇంకా బయట ఉంది కదా, ఎవరు తీసుకుపోయారో ఏమో. అది మందారం చెట్టు, నాకు నచ్చింది ఇది బయట. సో ఇది వచ్చేసి నేను ఒక లాస్ట్ టైం బి ఇది సెకండ్ టైం అండి నేను ఈ స్వీట్ బెల్లమన్నం చేయటం. నాకు స్వీట్ ఎక్కువ ఇష్టం. ఇంతకుముందు సేమియాస్ ఎక్కువ చేసేదాన్ని, అదొకటే వచ్చు కాబట్టి ఇప్పుడు ఇది వచ్చు కాబట్టి దీన్ని ఎక్కువ చేయాల్సి వస్తుంది. ఎక్కువ చేస్తున్నా కూడా, ఎక్కువ అంటే ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం నాకు బాగా నచ్చింది, వచ్చింది బాగా. ఇప్పుడు సెకండ్ టైం. ఇంతకుముందు బెల్లమన్నం అంటే ఎవరన్నా పెడితే తినేదే, కానీ ఇప్పుడు నేను చేసుకుంటున్నా అసలు బాగా అనిపించింది. ఫైన్ అంటే మొన్న మా మదర్ చెప్పారు ఇది దోశ దోశ వేసినప్పుడు వద్దు వంటింట్లోకి అది ఇది అని. కాకపోతే ఇది కూడా ఫెయిల్ అవుతుంది అని అనుకుంది, ఇంకా చెప్పినా వినదు అని తెలుసు. సో నేను ఏం సైలెంట్గా ఉన్నాను, నేను అది చేస్తా ఇది చేస్తాను అసలు ఏం ఏమనలేదు. కాకపోతే సరే చేసిన తర్వాత చూద్దాంలే అన్నట్లు, చూపిద్దాం అన్నట్లు నేనేం సైలెంట్ సైలెంట్ అయ్యా. నాకే అంత వచ్చంటే మా మదర్ ఏమంటున్నారంటే అదేంది అంత మెత్తగా అయింది అంట. సో బెల్లం అన్నం ఇట్లానే ఉంటుంది కదా. మళ్ళీ ఇంకేంటి అంటే ఇంక అయిపోయిందండి అది బెల్లం బెల్లం అన్నం. ఇది బ్యాక్ టు హోమ్ అనమాట. బెల్లమన్నం చేసింది నిన్న అనుకుంటా. ఇది టూ డేస్ వీడియోస్ ఉన్నాయి, two two days videos capture చేసా అండి నేను. సో ఇది ఇవాల్టి వీడియో. ఇంకా బ్యాక్ టు హోమ్ కదా, సో ఇంకా సర్దుకుంటున్నా అండి. మ్యాక్సిమం మార్నింగ్ లెవెన్ నుంచి అనుకుంటా, లెవెన్ నుంచి స్టార్ట్ అయింది.
అది కాస్త త్రీ వరకు వచ్చిందండి. నేను ఎప్పుడో ట్వెల్వ్కి వెళ్ళాలనుకున్నా. ఇది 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 మందే, ఆ పర్పుల్ కలర్ అది మందే. ఇది తమ్ముడు తీసుకొచ్చాడు మొన్న ఆంధ్ర వెళ్ళి. అది మన అది ఒక బాక్స్ తీసుకెళ్తున్నాను. ఆల్రెడీ ఒక బాక్స్ ఖాళీ అయిపోయింది. అండ్ వెళ్ళేప్పుడు వెళ్ళేప్పుడు కొంచెం లగేజ్ ఎక్కువ ఉండి ఏది క్యాప్చర్ చేయలేకపోయాను నేను. అసలు అది కొంచెం డిసప్పాయింట్ ఉండింది, ఈరోజు వీడియో ఏం పోస్ట్ చేద్దామా అని. ఇది కూడా మందే అండి. మందే మీన్స్ ఇంకా అమ్మ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు యూజ్ చేయట్లేదు ఎట్లాగో, సో కొత్తదనమాట, మనమే తీసుకెళ్తున్నాం. బాగుంది కదా, వెయిట్ కూడా బాగుంది అదనమాట. మ్యాక్సిమం మీరు బి ఇలానే ఉంటారు కదా, ఇలానే ఏంటి ఆడపిల్లలు అంటేనే ఇలా ఉంటారు, ప్రతిదీ ఇంట్లో నుంచి మనకి ఎన్ని ఉన్నా సరిపోదనమాట. సో అమ్మ వాళ్ళ నుంచి తెచ్చుకుంటూనే ఉంటాం. ఇది ప్యాకప్ చాలా రైట్ అయిపోయింది అది కూడా. ఇంకా ఒక టవల్ చేయించాను కదండి, అది కూడా కొత్తదే. సో ఇదండి ఇవాళ video. Thank you so much అండి. Thanks for watching my videos. Thank you అండి. ఇంకోటి ఏంటి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much. ఇంకా ప్యాకప్ అయిపోయిందండి, లగేజ్ ఇంకా ఉంది లగేజ్. Thank you అండి.